నమస్తే, welcome to SEZ YouTube ఛానల్కి స్వాగతం. నేను మీ ఆదిత్య. pm kisan 16వ విడత డబ్బు కోసం ఎదురు చూస్తున్న రైతులకు కేంద్రం శుభవార్త చెప్పింది. ఈ డబ్బు జమ చేసే డేట్ ఫిక్స్ చేశారు. ఇక రైతు సంక్షేమం కోసం కేంద్ర ప్రభుత్వం ప్రారంభించినటువంటి పథకం pm kisan యోజన. 2019 ఫిబ్రవరిలో ఈ పథకాన్ని అమల్లోకి తీసుకొచ్చారు. ఈ పథకం కింద రైతులకు ఏటా 3 విడతలుగా 6000 రూపాయల పంట సాయం అందిస్తూ ఉన్నారు. ఏప్రిల్, జూలై, ఆగస్ట్, నవంబర్, డిసెంబర్, మార్చి సమయంలో కేంద్ర ఆర్థిక సాయం నేరుగా రైతులకు ఖాతాలో జమ అవుతుంది. ఇక రీసెంట్ గానే pm kisan 15వ విడత నిధులు అర్హులైనటువంటి రైతుల ఖాతాలో జమ చేయడం జరిగింది. ఇక నవంబర్ 15న ప్రధాని నరేంద్ర మోదీ జార్ఖండ్ పర్యటన సమయంలో pm kisan 15వ విడత అమౌంట్ పంపిణీ చేశారు. ఇక మొత్తం 8 కోట్ల మందికి పైగా లబ్ధిదారుల అకౌంట్లో 2000 రూపాయల చొప్పున జమ అయింది. ఇక ఇప్పుడు రైతులంతా pm kisan 16వ విడత డబ్బు కోసం ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో అన్నదాతకు శుభవార్త చెప్పింది కేంద్రం. pm kisan 16వ విడత డబ్బు విడుదల తేదీని ఖరారు చేశారు. ఈ నెల 28న రైతుల ఖాతాలో ఈ డబ్బు జమ చేయనున్నారని pm kisan 16వ విడత లబ్ధిదారుల అకౌంట్లో 2000 రూపాయల చొప్పున డబ్బు జమ కానుంది. ఈ డబ్బు అందుకోవాలంటే రైతులు ఖచ్చితంగా పూర్తి చేయాల్సినవి ముఖ్యమైనవి ఈ కేవైసీ. ఇది పూర్తి చేసిన వారికే pm kisan అమౌంట్ ఖాతాలో పడుతుంది. ఇక ఆన్లైన్ విధానంలోకి ఈ కేవైసీ పూర్తి చేయాల్సి ఉంటుంది. అంతేకాదు మీ బ్యాంకు ఖాతా ఆధార్తో లింక్ అయి ఉండాలి. ఇక ఈ రెండు పనులు చేయకపోతే pm kisan 16వ విడత డబ్బు జమ కాదు. కాబట్టి వెంటనే ఈ కేవైసీ పూర్తి చేయండి. ప్రకటనలు ఈ కేవైసీ ఎలా చేయాలనేది ఇప్పుడు చూద్దాం. pm kisan అధికారి పోర్టల్ pmkisan.gov.inలోకి వెళ్లి ఫార్మర్ కార్నర్లో ఉన్నటువంటి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ పై క్లిక్ చేయాలి. అక్కడ ఉన్నటువంటి మీ ఆధార్ నెంబర్, ఫోన్ నెంబర్, భూమికి సంబంధించిన వివరాలతో పూర్తి సమాచారం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అనంతరం గేట్ ఓటీపై క్లిక్ చేయాల్సి ఉంటుంది. అప్పుడు మీ మొబైల్ నెంబర్కి వచ్చినటువంటి ఓటీపీ ఎంటర్ చేసి రిజిస్ట్రేషన్ కోసం ప్రొసీడ్ కావాలి. ఇక బ్యాంక్ అకౌంట్ వివరాలు సరిగ్గా ఎంటర్ చేయాలి. అలాగే మీ వ్యక్తిగత వివరాలు ఆధార్తో ఉన్నట్టుగా తప్పులు లేకుండా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత సబ్మిట్ చేస్తే సరిపోతుంది. ఆధార్ అథెంటికేషన్ సక్సెస్ అని వస్తే ఇక మీ పని పూర్తయినట్లే. ఇవన్నీ పూర్తి చేసినా కూడా మీ ఖాతాలో డబ్బు జమ కానట్లయితే వెంటనే హెల్ప్ లైన్ నెంబర్కి ఫిర్యాదు చేయాల్సి ఉంటుంది. ఇక pm kisan Yojana help number చూసుకున్నట్టయితే 155261 1800115526 and 01123 repeat 23381092 నంబర్లను సంప్రదిస్తే మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి Sage Telugu YouTube channel. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.